సున్న పిడతలకి ఇంత పొగడ్రు ఎవడన్నా రాస్తాడమ్మా? పైగా మళ్ళీ దిష్టి చుక్కలు ఒకటి. చే ఆ వాటం చూడు. అమ్మ బాగా ఖాళీగా ఉన్నట్టున్నా, దా ఆడుకుందాం. మీరేమో చికెన్ బిర్యానీలు ఎర్రగా కాల్చిన చపాతీలు తింటారా, నాకేమో కుక్కకేసినట్టు ఇడ్లీలో పెరిగేసి పెడతారా? ఎలా ఈ ఏదో మ్యాచింగ్ డ్రెస్సులు ఏంటమ్మా, పైగా రెడ్.
పిల్ల ఏమంటదమ్మా?
నీకేమన్నా శబరమేట్రా, ఎన్నిసార్లు చెప్పాలి?
ఏ అలా చేయకు, అదిగో బూచోడు వచ్చేస్తున్నాడు, ఇచ్చేస్తాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? నువ్వే పెద్ద మిమిక్రీ ఆర్టిస్టు. మీరేమైనా క్రితం జన్మ రాక్షసులా ఇంత టార్చర్ పెట్టేస్తారంటే మందేయడానికి? పడుకున్నప్పుడు వెయ్యొచ్చు కదా. శ్రేయ ఆడుకుని వస్తావా? పోనీ ఎండ తగ్గక నేను రానా? సండేని బాగా రిలాక్స్ అయిపోతున్నట్టున్నారు కానీ చెప్పి ఇందులో దోకుంటే సాయంత్రం దాకా ఎత్తుక్కుని సత్తారు. బోరు కొడుతుంది. తొలుపుతుంది వెళ్ళేటర్థం ఏంటి?
ఆ ఆంటీ ఇంటికి వెళ్ళి ఆడుకుంటావమ్మా, తీసుకెళ్ళండి.
పిచ్చ అంటే నేను అల్లరి చేస్తున్నాను, మీ ఇంటికి తీసుకెళ్తున్నా మా అమ్మ. అయిపోయింది, నీకు చెక్కేస్తాను పదా. అమ్మా డబ్బులు నాయమ్మా, అంకుల్ నాకిచ్చాడమ్మా, అలా చూపేస్తావేంటమ్మా?
ఇప్పుడు నీకు ఈ గౌన్ వేసి ఫోటో తీస్తానమ్మా.
నీ అంకమ్మ శ్రేయ చూసి నవ్వుతుంది. నీకంత ఆడపిల్లలు ముచ్చటుంటే అమ్మాయినే కానొచ్చు కదా.